అయ్యా మంత్రి గారు కనికరించండి. ధాన్యం కొనుగోలుపై తమరు చేసిన ప్రకటనలు, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అటకెక్కినట్టేనా అంటూ అన్నదాతలు విమర్శలు గుప్పిస్తున్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద జొన్నలు కొనుగోలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ప్రభుత్వ వైఖరిని తప్పుబడుతూ రోడ్లపై ధాన్యం బస్తాలతో రహదారులను దిగ్బంధించి ఆందోళనలు నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నారు. తాజాగా మెదక్ జిల్లా అల్లాదుర్గంలో వారం రోజులుగా జొన్నల కొనుగోలు కేంద్రాన్ని మూసివేయడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. పండించిన పంటను కొనుగోలు కేంద్రాల వద్ద విక్రయించేందుకు తీసుకెళితే టోకెన్లిచ్చి రేపు మాపు అంటూ అధికారులు నాంచుతున్నారని ఆరోపించారు. కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యాన్ని కొనుగోలు చేయలేమంటూ అధికారులు చేతులెత్తేస్తున్నారని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం కొనుగోలును ఆన్లైన్లో నిలిపివేసిందని, ప్రస్తుతం తామేమీ చేయలేమని అధికారులు సమాధానమివ్వడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన జొన్నలను వారం రోజులుగా అల్లాదుర్గంలోని రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రం వద్ద నిల్వ చేసి కొనుగోళ్లు లేక పడిగాపులు కాస్తున్నామన్నారు. మరోపక్క అకస్మాత్తుగా కురుస్తున్న వర్షాలకు ధాన్యం నిల్వలు తడిసి ముద్దైపోతున్నాయని కన్నీరు కారుస్తున్నారు. ఈ క్రమంలో ఇటు అధికారులు అటు ప్రభుత్వం తమను పట్టించుకోవడం లేదని రైతులు బావురుమంటున్నారు. కొనుగోలు కేంద్రానికి తెచ్చిన జొన్న ధాన్యాలను తీసుకోవాలని పీఏసీఎస్ అధికారులను కోరుతున్నప్పటికీ కేంద్రాల వద్ద అధికారులు కొనుగోళ్లను నిలిపివేశారని అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. జొన్నల కొనుగోలు విషయాన్ని రైతులు జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. రైతుల ఆవేదనపై జిల్లా ఉన్నతాధికారులు కంటితుడుపుగా స్పందించారు. 3 గంటల్లో మీ జొన్నలను కొనుగోలు చేసేలా చర్యలు తీసుకుంటామని హామీనిచ్చారు. మరుసటి రోజున అధికారుల జాడ కనిపించలేదు. అధికారుల హామీ నీటి మీద అలలుగా మారిందని సెటైర్లు వేశారు. రైతుల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న నిర్లక్ష్య వైఖరి రైతుల ఆశలపై నీరు జల్లినట్టుగా ఉందని ధ్వజమెత్తారు. రైతులు పండించిన జొన్నలను, ప్రతి ధాన్యం గింజలను ప్రభుత్వం తీసుకుంటుందని, రైతులు ఆందోళన చెందవద్దని ఒకవైపు ప్రభుత్వం, అలాగే ఈ ప్రాంత మంత్రివర్యులు దామోదర రాజనరసింహ ప్రకటించినప్పటికీ ఆయన ఇలాకాలోనే కొనుగోలు కేంద్రాల్లో జొన్నల ధాన్యం నిల్వలు ఎందుకు పేరుకుపోతున్నాయని విమర్శించారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!